జై శ్రీమన్నారాయణ. మహాలయ పక్షాలు మొదలవుతాయి. సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం వరకు కూడా ఈ యొక్క మహాలయ పక్షాలు, ఈ పదిహేను రోజుల పాటు కూడా మీరు మీ పెద్దలకి ఏ తిథి నాడైతే వాళ్ళు మరణించారో ఆ తిథి అనుసారంగా ఈ యొక్క పదిహేను రోజులలో ఏ తిథి నాడు వాళ్ళు మరణించారో చూసుకొని ఆ తిథి అనుసారంగా మీరు పెద్దల పేరు మీద బ్రాహ్మణుడికి భోజన దానమో, స్వయం పాకమో లేదా తిలతర్పణాలు, పిండ ప్రదానాలు చేయడం ద్వారా ఆ పెద్దల యొక్క అనుగ్రహం ఉంటుంది. ఈ యొక్క మహాలయ పక్షాలు అత్యంత శ్రేయస్కరమైనటువంటివి. ఈ యొక్క మహాలయ పక్షాలు కేవలము పెద్దలకి చేసినటువంటి దానాలు ఏవైతే తిలతర్పణాలు లేదా పిండ ప్రదానాలు ఏవైతే ఉంటాయో ఇవి తప్పనిసరిగా మీ పెద్దలకు చేరుతాయి. వాళ్ళ ఆశీర్వాదం మీ మీద ఉంటుంది. మీ యొక్క పెద్దల యొక్క ఆశీర్వాదం ఉన్నట్టయితే వంశాభివృద్ధి కలుగుతుంది, ఆయుర్ ఆరోగ్యాలు కలుగుతాయి. కాబట్టి మరి ఏ తిథి నాడు మరణించారో తెలియదు అని అనుకుంటే వాళ్ళందరూ కూడా మహాలయ అమావాస్య అంటే ఇరవై ఒకటి ఆదివారం నాడు వచ్చేటటువంటి భాద్రపద అమావాస్య నాడు వాళ్ళు తిలతర్పణాలు కావచ్చు, పిండ ప్రదానాలు కావచ్చు, స్వయం పాకాలు కావచ్చు, మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి కానీ లేదా మీకు తెలిసినటువంటి బ్రాహ్మణుడికి ఇచ్చినట్టయితే మీ పెద్దల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. భక్తులు గమనించి ఈ యొక్క మహాలయ పక్షాలలో మీ పెద్దల యొక్క ఆశీర్వాదం కొరకై ఇవి చేసుకోండి, అత్యంత శుభదాయకంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.